Welcome to news twenty four తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nidadavolu మున్సిపల్ ఎన్నికల్లో ఊహించని మలుపు చోటు చేసుకుంది. వైసీపీకి ఇరవై రెండవ వార్డు సీనియర్ కౌన్సిలర్ షేక్ వసీరుద్దీన్ జలకిచ్చారు. కౌన్సిలర్ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. దీంతో నిడదవోలు మున్సిపల్ వైస్ చైర్మన్గా వసీరుద్దీన్ ఎన్నిక ఖాయమైంది. మంత్రి కందుల దుర్గేష్ కొత్త మున్సిపల్ చైర్మన్ను అభినందించారు.
ఆ ప్రకారం రాబోయే రెండు మూడు రోజుల్లో ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ విజయం వెనుక, ఈ సమీకృతమైనటువంటి ఈ సంపూర్ణ విజయం వెనుక నిలబడినటువంటి వ్యక్తులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. మా పట్టణ అధ్యక్షుడు బండారు వెంకటేష్ గారు, ముఖ్యంగా డాక్టర్ గారు కానీ, మణికంఠ గారు కానీ, వారందరూ చేసినటువంటి కృషి ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ, అదేవిధంగా పెద్ద మనసుతోటి ముందుకు వచ్చినటువంటి గంగులు వెంకటలక్ష్మి గారిని, అదేవిధంగా మన రతీదేవి గారిని కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మా వజీర్ గారి యొక్క నేతృత్వం, మున్సిపల్ చైర్మన్ ఆదిబాబు గారి యొక్క పూర్తి స్థాయి చైర్మన్గా ఆయన చేసే కార్యక్రమాల వెనుక వజీర్ గారు కూడా సంపూర్ణంగా నిలబడి పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి మీరిద్దరూ రెండు కళ్ళుగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.